రాబోయే 4 రోజుల పాటు రాష్ట్రంలో పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. తూర్పు విదర్భ నుండి దక్షిణ తమిళనాడు వరకు, Telangana, రాయలసీమ, దక్షిణ అంతర్గత కర్ణాటక మీదుగా సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి విస్తరించి ఉంది. దీని ప్రభావంతో 4 రోజుల పాటు ఏపీలో పిడుగులతో కూడిన వానలు కురవనున్నాయి. గురువారం రోజు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తారు వర్షాలు కురవనున్నాయి. ఏలూరు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో మోస్తారు వానలు పడతాయి. శుక్రవారం శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. ఉరుములతో వర్షం పడే సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రైతులు, రైతు కూలీలు పొలాల్లో ఉండొద్దని, పశువుల కాపరులు, గొర్రెల కాపరులు చెట్ల కింద తలదాచుకోవద్దని, బహిరంగ ప్రదేశాల్లో ఉండొద్దని అధికారులు సూచిస్తున్నారు. ఓవైపు వాతావరణం ఇలా ఉంటే రాష్ట్రంలోని మరికొన్ని ప్రాంతాల్లో ఎండలు మండిపోతున్నాయి.